Hi viewers, welcome back to Lakshmi Raamam. నవరాత్రుల్లో ఆరో రోజు హరిద్రాణైక రసిక దధ్యన్యాసక్త హృదయ అంటారు కదండి లలితా సహస్రనామంలో. అంటే అమ్మవారికి ఇష్టమైన వంటలు పసుపన్నము, పెరుగన్నము. పసుపన్నంలో ఇవాళ నేను nimmakaya పులిహోర దద్దోజనము చేసి చూపిస్తున్నానండి. One and half glasses rice తీసుకున్నానండి. చక్కగా వాష్ చేసేసుకుని ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసి కుక్కర్ పెట్టేద్దాము. రెండింటికి ఒకేసారి పెట్టేస్తున్నానండి రైస్. ఫస్ట్ పులిహోరకి పోపేసుకుందాం. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి పులిహోరకి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పులు, కట్ చేసిన ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఇంగువ ఇంగువ వన్ ఫోర్త్ టీ స్పూన్ వేసుకోవాలండి. వేగిన తర్వాత స్టవ్ ఆపేసేసి నిమ్మరసం వేసేసుకుంటే, కొద్దిగా వేడి బాణట్లో వేసుకుంటే అదొక మంచి టేస్ట్ వస్తుందండి. nimmakaya తిన్నప్పుడు జలుబు చేసే గుణం ఉంటుంది కదండి కొంతమందికి. ఇలా వేడి బాణట్లో వేసుకుని నువ్వుల నూనెతో పోపు పెడితే జలుబు చేయకుండా ఉంటుందండి. ఇంకో ప్యాన్లో దద్దోజనానికి నెయ్యి తీసుకున్నానండి. ఒక టీ స్పూన్ నెయ్యి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, జీడిపప్పులు కొంచెం వేగిన తర్వాత ఆపేసి అల్లం తురుము అల్లం వేసేసుకుంటామండి. ఇప్పుడు అన్నాన్ని ఒక భాగం అన్నం దద్దోజనానికి, రెండు భాగాలు పులిహోరకి లాగా తీసుకుంటున్నాను నేను. ఈ రెండు కూడా చాలా తొందరగా చేసుకోగలిగే ఐటమ్స్ అండి. నైవేద్యానికి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా తీసిపెట్టిన అన్నంలో nimmakaya పులిహోరకి వేసుకున్న పోపు, దాంతోపాటు ఒక టీ స్పూన్ పసుపు, one and half tablespoon ఉప్పు వేసి చక్కగా కలిపేసుకుంటే మన nimmakaya పులిహోర రెడీ అయిపోతుందండి. అన్నిటికన్నా పులిహోరల్లో ఇది చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. దద్దోజనము పూర్తిగా పెరుగుతో కలుపుకుంటే పులిసిపోతుందండి. అలా కాకుండా ఒక గ్లాస్ పాలు, అర గ్లాస్ పెరుగు వేసుకున్నారంటే ఒక అరగంటలో తోడుకుని మంచి టేస్ట్ వస్తుంది. అందుకని నేను ఒక గ్లాస్ పాలు, టూ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్, ఒక హాఫ్ పెద్ద గరిటె పెరుగు, అంటే హాఫ్ గ్లాస్ పెరుగు తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ టేబుల్ స్పూన్ ఉప్పు, వేయించిన పోపు కలిపేసేసుకుంటే దద్దోజనం రెడీ అయిపోతుంది. ఒక్క అరగంటలో చక్కగా తోడుకుంటుందండి. మంచి టేస్టీగా కమ్మగా ఉంటుంది. మరి రెండు రెడీ అయిపోయాయి కదా, మనము అమ్మవారికి నివేదన చేసేసుకోవచ్చు. చూడండి, పప్పులతోటి మిరపకాయలతోటి చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్లో తెలియచేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.